చూడండి, ఇలా ఉంటుంది. అసలు చాలా బాగుందండి క్వాలిటీ అయితే. నేను టచ్ చేసి వెతికి తీసుకొచ్చాను ఈసారి. ఇవన్నీ అయితే సూరత్ ఐటమ్స్ అసలు కానే కావు, మీరు చెక్ చేసుకోవచ్చు వచ్చాక కావాలంటే. సో ఇది కూడా చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. వన్ మీటర్ బ్లౌజ్ అండి ఇది. చాలా పెద్దగా వచ్చింది బ్లౌజ్ మనకి. సో దీనికి మనం మగ్గం చేసుకోవచ్చు, కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు. సమ్ వర్క్ ఎంబ్రాయిడరీవి కూడా వస్తున్నాయి కదా, అవి కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, రెడ్ కలర్. సో ఇదంతా మనకి బాడీ, శారీ బాడీ వచ్చేసిందండి. చూడండి, ఇదైతే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. అసలు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ ఇది. రెడ్ విత్ రాయల్ బ్లూ వచ్చింది. చూడండి, ఇలా వస్తుంది అనమాట మనకి. చూడండి, ఇలా వస్తుంది. సో ఇదంతా కూడా శారీ బార్డర్ చూడండి. దీనికి పెద్ద బార్డర్స్ వచ్చినాయి. ఇందాక చూపించిన వాటికన్నా చాలా పెద్ద బార్డర్స్ ఉన్నాయి. సో ఇది one of the very nice combination, చాలా క్లాసీ కాంబినేషన్ చూడు.